ఈరోజు ఈ Adenium పాట్ పగిలిపోయిందండి, దీన్ని repot చేద్దాము. ఇది కాడెక్స్ బాగా పెద్దదైపోయి రెండుగా పగిలిపోయిందండి ఈ తొట్టి. ఫ్రెండ్స్, ఇది పగిలిపోయింది కదా పాట్, ఇప్పుడు దీన్ని తీసేస్తున్నానండి. పాట్ తీసేసాను. ఇప్పుడు మట్టి అంతా తీసి మళ్ళీ repot చేస్తున్నాను. ఈ పాత మట్టిలోనే పెడదాం అనుకుంటున్నాను. ఇంకొంచెం ఎరువు అది కలిపి ఇంకొంచెం ఇసుక కలుపుతున్నానండి. తర్వాత ఇది బొగ్గులు ఇందులో ఉండేది, ఇంకా వర్మీ కంపోస్టు, వేపపిండి అన్నీ వేసుకొచ్చానండి ఇందులో. ఇవన్నీ వేసేయాలి. తర్వాత ట్రైకోడెర్మా విరిడి, ఇది వేరుకుళ్ళు రాకుండా ఉండటానికి ఇది కూడా కొంచెం వేస్తున్నాను. వేపపిండి కూడా వేసానండి వేరుకుళ్ళు రాకుండా. ఇప్పుడు అడుగున ఇది రాళ్ళండి, గులకరాళ్ళు ఉన్నాయి. ఈ రాళ్ళు వేసేసి తర్వాత ఈ మట్టి బాగా పైకి పెట్టొచ్చండి, కాడెక్స్ అంతా బాగా కనపడేటట్టు ఈసారి. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లో అమ్మో ఎత్తలేకపోతున్నా, పెట్టేస్తున్నాను. కాడెక్స్ అంతా పైన ఉండేటట్టే చూడాలండి ఎడీనియమ్స్కి, అందుకే పైకి పెట్టాను నేను. చూడండి ఇప్పుడు ఎంత బాగుందో ఈ పాటు. కొత్త పాటలకు మార్చిన తర్వాత చెట్టు అందంగా ఉంది కదా, చూడండి ఎంత బాగుందో. పగిలిపోయింది కాబట్టి ఇప్పుడు చేసాం మనం రిపోర్టింగ్. ఇదండి సంగతి. చూడండి బాగుందా ఈ వీడియో? మీకు నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో నాతో పంచుకోండి.